అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం చూసుకుంటే పదిహేడవ తారీఖున బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త ఒడిస్సా మీదుగా ప్రస్తుతమైతే ఛత్తీస్గఢ్ అలాగే జార్ఖండ్ మీదుగా మనకి పాట్నా దగ్గర అయితే కొనసాగుతుంది. కాబట్టి బీహార్లోని పాట్నా దగ్గర కొనసాగుతున్న ఈ అల్పపీడనం కాస్త మనకి ఇంకాస్త పైభాగానికి చేరి ఉత్తరప్రదేశ్ వైపుగా కదిలే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ రాత్రి సమయంలో కొన్ని వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూసుకుంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లోని మధ్య ఆంధ్ర జిల్లాల్లో పలు చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వీటితో పాటుగా వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్, అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాల్ని మనం సాయంత్రం లేదా రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలు అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే నల్గొండ, ఖమ్మం ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ చల్లటి వాతావరణంలో కూడిన కొన్ని జల్లులు పడవచ్చు, లేదంటే అసలు పడకుండా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే వీటితో పాటుగా ఇటు వరంగల్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల మనం వర్షాల్ని అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు చల్లటి వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి. కాబట్టి అక్కడక్కడ సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు హైదరాబాద్ నగరంలో కూడా పడే అవకాశం ఉంది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలోని మధ్య ఆంధ్ర జిల్లాలు అంటే మనకి ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మనకి ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా సాయంత్రం సమయంలో కొంచెం అవకాశాలు ఉన్నప్పటికీ ఎక్కువగా రాత్రి సమయంలో మనకి అక్కడక్కడ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రధాన నగరాలు విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే ఇటు కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఈరోజు రాత్రి సమయంలో అక్కడక్కడ అంటే అన్ని ప్రాంతాల్లో వర్షాలు లేనప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుత వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనకి పాట్నా దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో ఒడిస్సా కానీ, జార్ఖండ్ కానీ, అలాగే ఉత్తరప్రదేశ్ కానీ, అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన తెలుగు రాష్ట్రాలకి ఈ అల్పపీడనం చాలా దూరంగా ఉంది కాబట్టి మన తెలుగు రాష్ట్రాలపై చాలా తక్కువగా అయితే దీని ప్రభావం అయితే కొనసాగుతుంది. Thank you అండి.